ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, శ్రీ కార్తీక దామోదరాయ నమః. మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం హే విష్ణుం వందే సర్వలోకైకనాథం. విష్ణుదేవుని శివపరమాత్మను ఇరువురిని కూడాను సరిసమానంగా కొలిచేటువంటి అద్వితీయమైన అద్వైత తత్వం ఈ కార్తీక మాసం. అందుకే అటువైపు పరమేశ్వరునికి పంచముఖ పరమేశ కరుణించుము అంటూ అభిషేకార్చనలు, ఇటు విష్ణుదేవునికి తులసి మాలను అలంకరింపజేసి లక్ష తులసి అర్చనలు జరిపేటువంటి అద్వితీయమైనటువంటి విధి విధానం ఈ కార్తీక మాసంలో కనిపిస్తుంది. కేశవ, జనార్దన, దామోదర, హృషీకేశ, రాధాకృష్ణ, కమలనాభ అంటూ జలశాయి అనేటువంటి మంత్రాలతో కార్తీక పవిత్ర స్నానాన్ని కూడాను ఆచరించాలి నిత్యం కూడా. మనం ఇంటిలో స్నానం ఆచరించేటప్పుడు ఈ యొక్క పదాల్ని మనసు నిండా అనుకుంటూ కావేరీ నదిలో స్నానం చేస్తున్నాను అంటూ స్నానం చేయటం వలన ఆ జలశాయి తన దివ్యవంతమైన అనుగ్రహ కరుణ కటాక్ష వీక్షణాల్ని మనకు ప్రసరింపజేస్తాడన్నమాట. ఓం దివాకరాయ నమః, ఓం ప్రభాకరాయ నమః, ఓం భాస్కరాయ నమః అంటూ మనం నదిలోనే నిలబడి సూర్య భగవానికి కూడాను ఈ కార్తీక మాసంలో అర్ఘ్యం ఇవ్వటం వలన సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆ యొక్క ప్రత్యక్ష సాక్షీభూత దైవం మనకు ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రం. అంతేకాకుండా వివిధ స్నానాల గురించి మనం తెలుసుకోవటం చాలా అవసరం ఈ కార్తీక మాసంలో. తడిగుడ్డలతో ఎప్పుడూ కూడా దైవ కార్యాలు అనేటువంటివి చేయకూడదు అనే విషయాన్ని మరొక్కసారి గుర్తు తెచ్చుకోండి అందరూ. పితృకర్మలు, పిండ ప్రదానాలు మాత్రమే తడిగుడ్డలతో చేస్తాం. ప్రాతకాలంలో 5 గంటల లోపు చేసే స్నానం చాలా విశేషకరం. అది ఋషి స్నానం, మిక్కిలి శ్రేష్టం అని చెప్పేసి మరొక్కసారి గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా అనారోగ్యం వలన మరే ఇతర కారణాల వలన స్నానం చేయలేకపోతే నిర్మల హృదయాలతో మీరంతా కూడాను పరమేశ్వరుణ్ణి, నీరజాక్షుణ్ణి స్మరించడం మానవ స్నానం అవుతుంది. నిర్మలమైనటువంటి హృదయంతో మీరు ధ్యానం చేస్తేనే చాలు, అది కూడా పవిత్ర స్నానంగానే మారుతుంది. విష్ణు పాదోదకంతో కానీ, తులసి మారేడు దళాలు కలిపినటువంటి జలంతో కానీ మీరు గనక సంప్రోక్షించుకుంటే ధ్యాన స్నానం అని చెప్పేసి అంటారు. మీ అదృష్టం బాగుండి ఎండా వాన కలిసి గనక కార్తీకంలో గనక వర్షం పడితే, ఆ వర్షంలో గనక మీరు తడిస్తే అది అద్భుతవంతమైన దివ్య స్నానం అవుతుంది. తస్మాత్ జాగ్రత్త, గుర్తుపెట్టుకోండి. ఎండా వాన కలిసి గనక మీకు గనక ఆ స్నానం గనక ఆచరించినట్లయితే చాలా గొప్పది. ఒకవైపు ఎండ కాస్తూ ఉంటుంది, మరొక వైపు వాన పడుతూ ఉంటుంది. అద్భుతం, ఆనందం, అమోఘం. అటువంటి సమయంలో నాలుగు చినుకులు మన మీద పడ్డా కూడా అది అద్వితీయమైన దివ్య స్నానం అవుతుందన్నమాట. అంతేకాకుండా తడి వస్త్రంతో దేహాన్ని గనక స్నానం చేయకుండా తుడుచుకుంటే కపిల స్నానం అని చెప్పేసి అనిపించుకుంటుంది. ఆపో ఇష్టామయోభువః అనే మంత్రాన్ని జపిస్తూ సంధ్యావందనాది సందర్భాలతో జలాన్ని ప్రోక్షించుకుంటే అది మంత్రస్నానం అని చెప్పేసి అంటాం. మహిమాన్వితమైనటువంటి గాయత్రీ మంత్రం ఓం భూర్భువస్వః తత్సత్వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని మనసులో అనుకుంటూ ఆ మంత్రాన్ని జపిస్తూ నీటిని అభిమంత్రించి శిరస్సు మీద చల్లుకుంటే గాయత్రీ స్నానం అవుతుంది సుమా అంటోంది శాస్త్రం. దీన్ని బట్టి సకల గ్రహదోషాలు కూడాను పటాపంచలైపోతాయి అని చెప్పేసి శాస్త్రంలో చెప్పిన నిగూఢ రహస్యం. కార్తీక మాసంలో నుండి ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్కరూ కూడాను ఆకాశదీప దర్శనం చేసుకోవాలి. ఆకాశదీపం అంటే ఏంటి? దేవతలు ఆకాశం నుంచి ఆ ధ్వజస్తంభాన్ని ఆధారంగా చేసుకొని ఆ దేవాలయంలో జరిగేటువంటి అద్భుతవంతమైనటువంటి విశేషకరమైనటువంటి విధి విధానంలో వచ్చి తీరుతారు ఆ దేవాలయ ప్రాంగణంలోకి. మనం కూడా ప్రతినిత్యం కార్తీక మాసంలో సాయం సంధ్యా సమయంలో గనక శివ దేవాలయానికి వెళ్ళి అక్కడ ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకోవటం వలన కూడా అద్వితీయమైనటువంటి పుణ్యం వస్తుంది. అలా చేయని వాళ్ళు తమ ఇంటి వద్దనే ఒక ఆకాశ దీపం లాంటిది తయారు చేసి మీ యొక్క ఈశాన్య దిశలో చక్కగా ఆ యొక్క ఆకాశ దీపాన్ని తగిలించి ప్రతినిత్యం కూడాను దానిలో కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం మధ్యలో ప్రమిదలో నూనె పోసి ఒత్తిని గనక వెలిగించి ఆకాశ దీపాన్ని ఇంట్లోనే మీరు నమస్కారం చేసుకున్నా కూడా అద్వితీయమైన సత్వర ఫలితం మీకు కలిగి తీరుతుంది సుమా. ఇంత గొప్ప విశేషం. ఇప్పుడు మట్టితో ఆకాశ దీపాలు చేసిన ప్రమిదలు అమ్ముతున్నారు. ఆ ఆకాశ దీపం ఉండేటువంటి కుండల్లాగే ఉంటాయి, వాటికి రంధ్రాలు ఉంటాయి. దాన్ని తెచ్చి మనం మన ఇంట్లో ఈశాన్య మూల బయట చక్కగా కొక్కీకి తగిలించుకొని నిత్యం కూడాను ఆకాశదీపం పెట్టుకోవచ్చు ఈ కార్తీక మాసం అంతా కూడా. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, దేవతల యొక్క అనుగ్రహాన్ని వచ్చి తీరుతాయి అని చెప్పేసి దేవతలందరూ కూడా అనుగ్రహాన్ని ప్రసాదిస్తారని శాస్త్రవచనం. దీపారాధన చేస్తే ఏమిటి కార్తీక మాసంలో గొప్ప విశేషం అంటే మొట్టమొదట స్నానం, తరువాత దీపం. ఈ దీపము చాలా గొప్పది. దీపారాధన చేయటమే అన్నిటికన్నా గొప్ప విశేషం. ఎందుచేత దీపలక్ష్మి సముద్రాన్ని మదించినప్పుడు దేదీప్యవంతమైన కాంతిపుంజంతో బయటికి వచ్చింది. లోకంలోని చీకటి అంతా కూడా పటాపంచలైపోయింది. అందుకనే దీపారాధన అనేటువంటిది కార్తీక మాసంలో తప్పనిసరిగా మనం ఆచరించి తీరాలన్నమాట. అందుకనే దీపతో లభతే విద్యాం, దీపతో లభతే శృతం, దీపతో లభతే వాయు, దీపతో లభతే దివం అని చెప్పేసి దీపం వెలిగించిన వాడు విద్యావంతుడుగా అవుతాడు, జ్ఞానవంతులవుతారు, ఆయుష్వంతులవుతారు. మానవ జీవితంలో ఆయుష్ లేకుండా ఎంత సంపాదించినా ఫలితం నిష్ప్రయోజనం అవుతుంది కదా. అందుచేత భగవంతుడు ఇచ్చేటువంటి గొప్ప వరాల్లో మొట్టమొదటి వరం ఆయుష్మాన్ భవ.
పరిపూర్ణ ఆయుష్ కావాలి. రెండవ వరం జ్ఞానతత్వం కావాలి. ప్రతిదీ ఆచితూచి dharmam వైపు అడుగు వేసేటువంటి లక్షణం కావాలి. మూడవది ఆరోగ్యం. ఆయుష్తో పాటు ఆరోగ్యప్రదమైన జీవనం కావాలి. కీర్తి ప్రతిష్టలు కావాలి. ఇవన్నీ కూడా కేవలం కార్తీక మాసంలో చేసే దీపారాధన వల్లనే లభ్యపడతాయి. అందుకనే దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోహరం దీపేన సాధ్యతే దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అంటూ మనం దీపారాధన ఆచరించాలి. ప్రమిదల్లో దీపారాధన చేసేటప్పుడు ఒక ప్రమిద పైన మరొక ప్రమిద ఉంచి దీపారాధన చేయటం సర్వే సర్వత్రా కూడా శుభదాయకం. కాబట్టి శివాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించినట్లయితే అనంతమైనటువంటి పుణ్యం మనకు లభ్యపడుతుంది. అప్రయత్నంగా అయినా భక్తి భావన లేకపోయినా దీపాన్ని వెలిగించినందువల్ల అనంత పుణ్యఫలం లభ్యపడుతుంది. మనసులో దీపం ఎవరు వెలిగిస్తారులే అనుకుంటూనే అప్రయత్నంగా దీపాన్ని వెలిగించినా కూడా అద్వితీయమైన అదృష్టాన్ని ఆ కార్తీక దామోదరుడు మనకు ప్రసాదిస్తాడు. ఇది ఫలితం విష్ణు భక్తులకు కూడా వర్తిస్తుంది. శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ మొదలైన రోజుల్లో అయినా కనీసం దీపాన్ని గనక వెలిగించినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలిగి తీరుతుంది అని చెప్పేసి కార్తీక మాస వైశిష్ట్యంలో మనం గ్రహిద్దాం. కార్తీక మాసంలో శనిత్రయోదశి కన్నా కూడా సోమవారం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే శనిత్రయోదశి కన్నా కార్తీక పూర్ణిమ 1000 రెట్ల ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. పూర్ణిమ కన్నా బహుళ ఏకాదశి కొన్ని వేల కోట్ల సత్ఫలితాన్ని ఇస్తుంది. బహుళ ఏకాదశి కన్నా క్షీరాబ్ది ద్వాదశి అనిర్వచనీయమైనటువంటి అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. భాగవతం ఈ విషయాన్ని మనకు తెలియజేసింది. కాబట్టి ఈ రోజుల్లో ఎవరైతే కార్తీక దీపాన్ని వెలిగిస్తారో వారికి అనంతమైనటువంటి పుణ్యఫలం లభ్యపడి తీరుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం. దీపాలు భగవంతుని రూపాలుగా భావన చేస్తూ కార్తీక మాసంలో ప్రతినిత్యం కూడా తులసి కోట వద్ద సాయం సంధ్యా సమయంలోనూ ఉదయం వేళ కూడాను విష్ణుదేవునికి సంబంధించినటువంటి ముగ్గు, అంటే ఆ పరమ పవిత్రవంతమైనటువంటి శంకు చక్రాల ముగ్గు వేసి మధ్యలో స్వస్తిక్ వేసి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ లేక నువ్వుల నూనె కానీ వేసి రెండు ఒత్తులు ఆ తులసిమాత దగ్గర గనక వెలిగించినట్లయితే విష్ణుప్రియ అవుతుంది స్త్రీ. విష్ణుదేవుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహానికి పాత్రురాలై జీవితం అంతా సుఖప్రదంగా సాగింపజేసుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది సుమా. దీపం వెలిగించిన వాళ్ళు గొప్ప విద్యావంతులుగా కూడా మారతారు. పురుషులు చేయాలి, స్త్రీలు కూడా చేయాలి ఆ దీపాన్ని వెలిగించేటువంటి విధి విధానం. అయితే ఒత్తుల్లో కూడాను సంపూర్ణత్వాన్ని పమిడిపత్తి మనకు ప్రసాదిస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పమిడిపత్తితో చేసిన ఒత్తులు అద్వితీయమైనటువంటి పుణ్యాన్ని, ఐశ్వర్యాన్ని మనకు ప్రసాదిస్తాయి. లక్ష్మీప్రదమైనటువంటి ఒత్తులు మనకి లభ్యపడుతూ ఉంటాయి షాపుల్లో. అవి ఏమిటయ్యా అంటే తామర తూడల నుంచి తయారు చేసిన ఒత్తులు. అలాగే తెల్ల జిల్లేడు వేరుతో తయారు చేసినటువంటి ఒత్తులు కూడా ఉంటాయి. అవి గనక వేసి వెలిగిస్తే కార్యసిద్ధి కలుగుతుందని శాస్త్రవచనం. దీప వైవిధ్యం అనేక రకాలుగా ఉంది. దీప ప్రత్యేకత దేని ఫలితం దానిదే, దీని ఫలితం దానిదేగా ఉంది. కాబట్టి అఖండ దీపాన్ని వెలిగించడమే దీపయజ్ఞం అని చెప్పేసి చెప్పబడుతుంది. అందుకనే ప్రతి వాళ్ళు కూడాను కార్తీక దీపోత్సవాలు అని చెప్పేసి నిర్వహిస్తారు. ఇలా కోటి దీపోత్సవాలు, సహస్ర కోటి దీపోత్సవాలు, వాడవాడలా దీపోత్సవాలు, నగర నగరంలో దీపోత్సవాలు, గుంటూరు జిల్లా దీపోత్సవాలు, కర్నూలు జిల్లా దీపోత్సవాలు, విశాఖపట్నం జిల్లా దీపోత్సవాలు, అలాగే రకరకాలైనటువంటి ఆ యొక్క జిల్లాలలో కూడా దీపోత్సవ సంరంభాన్ని వివిధ ప్రజ్ఞావంతులు నేటికీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. hindu dharmam కూడాను ఈ ఛానల్ వాళ్ళు కూడా దీపోత్సవాన్ని నిర్వహించడానికి సన్నిధులవుతూ ఉన్నారు.
ఏది ఏమైనప్పటికీ నేతి దీపం, ఆవు నేతి దీపం ఆరోగ్యాన్ని పెంచుతుంది. నువ్వుల నూనెల్లో చాలా గొప్పది. కొబ్బరి నూనె కూడాను మంచిదే. నువ్వుల నూనెతో చేసిన దీపారాధన లక్ష్మీప్రదం అవుతుంది. ఎందుకని అవుతుంది అంటే, దేవదానవులు సముద్రాన్ని అమృతం కోసం మదించినప్పుడు లక్ష్మీదేవి ఉజ్వలమైనటువంటి దీపకాంతితో అలా వచ్చినటువంటి శుభవేళ ఇంద్రుడు నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే అంటూ పూజించాడు. ఆ సమయంలో మహావిష్ణువు లక్ష్మీదేవిని అలా తన వంతు ఆనందతత్వంలో అక్కున చేర్చుకోవాలనే ప్రయత్నం చేసినప్పుడు లక్ష్మీదేవి అక్కడే ఉన్నటువంటి నువ్వులు ఉన్నటువంటి ఆ పొదల్లోకి అలా పరిగెత్తుతూ వెళ్ళింది. విష్ణుమూర్తి కూడా లక్ష్మీ వెంట పరిగెత్తటం వల్ల ఆ నువ్వుల వనంలోని నువ్వులు ఆయన పాదాల కింద పడి నువ్వుల నూనెగా మారిపోయాయి. ఇటువంటి నువ్వుల నూనెతో గనక ఎవరైతే నిత్యం దీపారాధన చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం వచ్చి తీరుతుంది అని శాస్త్రం. నువ్వుల నూనె ఒరిజినల్ తీసుకోవాలి. గానుగ దగ్గరికి వెళ్ళి నువ్వులు అట్లా గానుగలో వేసి వచ్చినటువంటి నూనెను తెచ్చుకొని కార్తీక మాసం అంతా కూడాను నువ్వుల నూనెతో దీపారాధన ఆచరిస్తే లక్ష్మీ కటాక్షం వచ్చి తీరుతుంది. డూప్లికేట్ నూనెలు మాత్రం వాడితే అరిష్టం వస్తుంది. ఎలా డూప్లికేట్ నూనె అని తెలుసుకుంటామంటే, ఒత్తి వెలిగించినప్పుడు ఆ ఒత్తి నల్లగా మారిపోతుంది. ఒత్తి వెలిగించినప్పుడు ఒత్తిలో మూడు రకాల రంగులు కనిపిస్తాయి: ఎరుపు, నీలం, పసుపు. ఈ మూడు కలిసినటువంటి ఆకృతిలో ఉండేటువంటి అద్వితీయమైనటువంటి కాంతి అది. ఆ కాంతిని బట్టి ఇది మంచి నూనె లేక డూప్లికేటా, కల్తీ నూనె అని గ్రహించవచ్చు. ఎందుకు వచ్చిన గొడవ అనుకుంటే మీరు హాయిగా ఆ నువ్వుల్ని తీసుకుని వెళ్ళి ఆ కొట్టు యజమానికి ఇస్తే దాన్ని వాళ్ళు మిషన్లో వేసి నువ్వుల నూనెగా మార్చి మనకు ఇస్తారు. గానుగ నూనె దగ్గర, గానుగ నూనెలు అనే వాటి దగ్గర మనం కొనుక్కోవచ్చు. గొప్ప విషయం ఇంకొకటి ఉంది. పొరపాటున కూడాను మీరు శనగ నూనెతో దీపారాధన ఆచరించకూడదు. అలా ఆచరిస్తే కటిక దరిద్రం వస్తుంది. ఇది శాపం అన్నమాట లక్ష్మీదేవిది. అందుచేత ఎవరూ కూడాను నూనెతో దీపం పెట్టేవాళ్ళు శనగ నూనెతో ఇంట్లో కానీ బయట కానీ దీపారాధన చేయకూడదు. కావాలంటే వంటల్లో వాడుకోవచ్చు, ఆరోగ్యప్రదమే. నువ్వుల నూనెతో చేసిన దీపారాధన లక్ష్మీ దేవికి చాలా ఇష్టం, కంటికి కూడా మంచిది. కొబ్బరి నూనె దీపారాధన త్వరలో వివాహం కావటానికి ఆస్కారం ఉంటుంది. వివాహం కానేటువంటి వాళ్ళు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే త్వరగా వివాహం అవుతుంది. సంతాన ప్రాప్తి లేని వాళ్ళు కూడా ఇది ఆచరించవచ్చు. కోరుకున్న పనులన్నీ కూడా నెరవేరటానికి కూడా ఒరిజినల్ కొబ్బరి నూనె చాలా మంచిది. అలాగే పిండితో చేసినటువంటి దీపాలు వెలిగిస్తే స్త్రీలకు మాంగళ్య భాగ్యం అని చెప్పేసి శాస్త్రం. నాగుల జంట శిలాప్రతిమల ముందు ఈ యొక్క దీపారాధన చేస్తే సర్పదోషం అనేటువంటిది పోతుంది. జాతకంలో గనక సర్పదోషం ఉంటే ఆ సర్పదోషాన్ని పటాపంచలు చేయటానికి ఈ యొక్క దీపారాధన ఎంతగానో సహకరిస్తుంది. నిమ్మకాయ డొప్పలో నూనె పోసి దీపారాధన రాహుగ్రహ దోష నివారణ కోసం వెలిగిస్తాం. ఇంట్లో మాత్రం నిమ్మకాయ దీపాలు వెలిగించవద్దు, అలా వెలిగిస్తే దరిద్రం వస్తుంది. ఉసిరికాయపై దీపం వెలిగించడం అదృష్టం. ధాత్రినారాయణ తత్వం ఇక్కడ. ఒక ఉసిరికాయను తీసుకొని దానికి రంధ్రం పెట్టి దానిపైన రంధ్రంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి చక్కగా ముద్దగా ఉండేటువంటి ఒత్తిని తయారు చేసి దానిలో ఉంచి దీపారాధన చేస్తే మిక్కిలి అదృష్టం కలుగుతుంది. ధాత్రినారాయణ తత్వం అంటారు దీన్ని. అరటి దుప్పలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతాం కార్తీక మాసంలో. ఇలా వదలటం వల్ల ఐశ్వర్య సిద్ధి. మీరు ముఖ్యమైన పర్వదినాల్లో నదీ స్నానం ఆచరించినప్పుడు అరటి దొప్పల్లో మీ ఇంట్లో ఎంతమంది సంతానం అయితే ఉన్నారో వాళ్ళ అందరి పేర్లు చెప్పుకొని దీపాలు అరటి దొప్పలో ఆవు నేతితో చేసినవి అలా ఉంచి సరాసరి నదిలో వదలాలి. అలా వదిలినప్పుడు నదీమ తల్లి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఆ డొప్పల్లో దీపాలు వెలుగుతూ వెలుగుతూ అలా వెళ్ళిపోతాయి అవతల ఒడ్డుకి. ఇలా వెళ్ళటం మీ కుటుంబం యావత్తు కూడాను సర్వైశ్వర్యప్రదమైనటువంటి జీవితాన్ని గడపడానికి నాంది పలుకుతుంది. పోలి స్వర్గం పేరుతో కూడా ఈ నియమాన్ని మనం పాటిస్తూనే ఉన్నాం ఇప్పటికీ కూడాను.
క్షేత్ర దర్శనం తర్వాత నదీ దేవతలకు దీపాలు వెలిగించడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శించడానికి మీరు వెళ్ళినప్పుడు అక్కడ పవిత్రవంతమైనటువంటి స్నానాన్ని ఆచరించి పుష్కరిణిలో అక్కడ మీరు ఈ కార్తీక మాసంలో ఆ అరటి దొప్పలో దీపాలు ఉంచి నదిలో వదలండి. ఇలా వదలటం వల్ల విశిష్టవంతమైన పుణ్య ఫలప్రదం, ఆరోగ్య ఫలప్రదం, అభీష్ట సిద్ధి కలుగుతుంది. హారతి ఇస్తే వరుణలోక ప్రాప్తి కలుగుతుంది. వరుణలోక ప్రాప్తి హారతి ఇవ్వటం వలన కలుగుతుంది. అందుకే గంగమ్మ తల్లికి కాశీ మహాపుణ్యక్షేత్రంలో ప్రతినిత్యం కూడాను సాయం సంధ్యా సమయంలో వివిధ రకాలైన హారతులు ఇస్తారు. ఇలా హారతులను కనులారా వీక్షించినా చాలు, అద్వితీయమైనటువంటి పుణ్యం, అదృష్టం మనకు కలిగి తీరుతుంది సుమా. అందుకే ఈ కార్తీకం అంతా కూడాను దీపారాధనకు అత్యంత శ్రేష్టవంతమైన ప్రభావాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి నిత్యం దీపం వెలిగించి జ్ఞానజ్యోతిని మనం సంపాదించుకుందామా. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి హరిహర కార్తీకంలో తెలుపుకుందామా. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. లోకా సమస్తా సుఖినో భవంతు.